మాజీ ప్రధాని ఇందిరాగాంధీ 107వ జయంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని ఐబీ వద్ద ఇందిరాగాంధీ విగ్రహానికి తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఇందిరాగాంధీ విశిష్ట సేవలను అందరూ గుర్తు చేసుకుంటూ ఆమె చేసిన సేవలను కొనసాగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తోపాజీ అనంతకృష్ణ, జూలకంటి ఆంజనేయులు, కూన సంతోష్, రామ్రెడ్డి, ప్రభు, రామచందర్ నాయక్, మోతిలాల్ నాయక్ మరియు కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
స్వర్గీయ ప్రధానమంత్రి, ఏకైక మహిళగా మన దేశానికి సేవలు అందించిన ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో మరి పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తోపాజీ అనంతకిషన్ గారు, జూలకంటి ఆంజనేయులు గారు, రామరెడ్డి గారు, ప్రభు గారు, రామచందర్ గారు, మరి సంతు, మిగతా కౌన్సిలర్సు, సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తూ యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఇందిరాగాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు వరకు కూడా మనం ఇందిరాగాంధీకి గుర్తింపు వచ్చింది అంటే ఆమె చేసిన సేవలు ఎంతో ఉన్నాయి కాబట్టి ఆమె దేశానికి చివరి రక్తం బొట్టు కూడా దేశానికి అర్పించిన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. కాంగ్రెస్ పుట్టిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబము మరి సేవలు అందిస్తూనే ఉన్నది. ప్రజల కోసం త్యాగాలను కూడా ఇంకా చేస్తూనే ఉంది. మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు గరీబ్ హటావ్ అని నినాదం తీసుకొచ్చి ఈరోజు బలహీన బడుగు వర్గాలందరికీ కూడా సేవలు అందిస్తే ఈరోజే మరి ఎంతో మంది జీవితాలు బాగు చేసిన ఘనత ఇందిరాగాంధీకి దక్కిందని చెప్పొచ్చు. ముఖ్యంగా బంజారా సంబంధించిన కులాలకి మరి ఆదివాసులకి ఆమె ఎంతో సేవను చేసిన ఘనత మరి ఆమెకు మనందరికీ తెలిసింది.
అలాగే సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని బ్యాంకులను జాతీయం చేసి ప్రతి ఒక్కరికి కూడా లోను అందే విధంగా లోన్లు తీసుకొని మరి వాళ్ళ జీవన విధానాన్ని, శైలిని మార్చే పద్ధతిలో తీసుకొచ్చిన ఘనత ఇందిరమ్మ గారిది. మరి ముఖ్యంగా మెదక్ జిల్లాకు వస్తే ఆమె మన మెదక్ జిల్లా నుంచి పోటీ చేసి యావత్ భారతదేశానికే ప్రధానమంత్రి అయిందంటే ఆ ఘనత, ఆ విలువ మన అందరికీ ఎంతో ఉండాల్సిన, ఆమె చేసిన సేవలను గుర్తుంచుకోవాల్సిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకు వెనుకబడిన జిల్లా కాబట్టి ఓడిఎఫ్ తీసుకొచ్చి మళ్ళీ బీడిఎల్ తీసుకొచ్చి ఉపాధి కల్పించిన మహనీయురాలు మన ఇందిరమ్మ గారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది చరిత్ర. రామాయణం ఎంత ఉంటుందో ఇందిరమ్మ ఫ్యామిలీ కూడా అంతే గొప్ప చరిత్ర ఉంది మన దేశానికి చేసిన సేవలు. ఈ రోజు వరకు కూడా వాళ్ళకి సొంత ఇల్లు లేదంటే అర్థం చేసుకోండి. వాళ్ళ తాతలు ముత్తాతలు కూడా వజ్రాల వ్యాపారం చేసి వాళ్ళు ఎంతో అప్పటికే కోటీశ్వరులు ఉన్న ఫ్యామిలీతో వచ్చిన ఇందిరాగాంధీ, మరి ఇప్పుడున్న సోనియమ్మ కానీ, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఇంకా కూడా సేవలు అందిస్తున్నారు, ప్రాణాలు అర్పిస్తున్నారు, ఆస్తులను అర్పించిండ్రు, ఇంకా కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. అలాంటి ఫ్యామిలీ ఇప్పటి వరకు ఏ పార్టీలో లేరు, ఎవరు కూడా లేరు. అంత చరిత్ర ఉన్న మన ఇందిరమ్మ జయంతి మనం జరుపుకుంటున్నామంటే చాలా మనం ఎంత అర్పించినా, మనము చేసిన ఎన్ని గుర్తు చేసుకున్నా కానీ వాళ్ళ సేవలను మనం మర్చిపోకుండా మన దేశానికి, మన కాంగ్రెస్ పార్టీని ఇంకా మనం బలోపేతం చేస్తే రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రి చేసే వరకు మనం అందరూ కూడా కృషి చేసి మనమందరూ కూడా ముందు ఈ పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇందిరాగాంధీ.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.